ఈరోజే ఆశ్వయుజ శుద్ధ విదియ. ఈరోజు దుర్గమ్మను శ్రీ గాయత్రీదేవిగా అలంకరణ చేస్తారు. మరి ఎంతో పవిత్రమైన విశిష్టమైన ఈరోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. బ్రహ్మ జ్ఞానం కలుగుతుంది. బుద్ధి తేజోవంతమవుతుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సకల వేద స్వరూపం గాయత్రీదేవి. అన్ని మంత్రాలకు మూలశక్తి ఆ మాత. ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవల వర్ణాలు కలిగిన ఐదు ముఖాలతో శంఖం, చక్రం, గద, అంకుశం ధరించి దర్శనం ఇస్తుంది. ఆది శంకరులు గాయత్రీదేవిని అనంత శక్తి స్వరూపంగా అర్చించారు. ప్రాతకాలంలో గాయత్రిగాను, మధ్యాహ్న కాలంలో సావిత్రిగా, సాయం సంధ్యలో సరస్వతిగాను ఈమె ఉపాసకులతో ఆరాధనలు అందుకుంటుంది. ముఖంలో అగ్ని, శిరస్సులో బ్రహ్మ, హృదయంలో విష్ణువు, శిఖపై రుద్రుడు కొలువు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. ఈమెను ధ్యానిస్తే అనంత మంత్రశక్తి కలుగుతుంది. సకల దురిత ఉపద్రవాలు శాంతిస్తాయి. బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. గాయత్రి ఉపాసన వల్ల బుద్ధి తేజోవంతమవుతుంది. అమ్మవారి విశిష్టతను తెలిపే ఒక కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ఒకప్పుడు అరుణుడు అనే బలవంతుడైన రాక్షసుడు ఉండేవాడు. అతడు దేవతలను ద్వేషించేవాడు. దేవలోకాన్ని పూర్తిగా జయించాలి అనే కోరికతో అరుణుడు పదివేల సంవత్సరాలు గంగా తీరంలో నిరాహార దీక్షతో గాయత్రి జప పరాయణుడై తీవ్రమైన తపస్సు చేశాడు. తపోదీక్షలో ఉన్న అరుణుని శరీరం నుండి దుస్సహమైన అగ్ని వెలువడింది. ఆ వేడికి లోకాలన్నీ తపించిపోయాయి. దీంతో దేవతలు కలత చెంది బ్రహ్మదేవుణ్ణి శరణు వేడారు. బ్రహ్మదేవుడు అరుణుడికి ప్రత్యక్షమై ఇలా అన్నాడు. అరుణా, ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. దానికి అతడు మృత్యువులేని జీవనం కావాలి అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా పలికాడు. ప్రకృతి ధర్మమైన మరణం లేకుండా వరం ఇవ్వడం అసాధ్యం. మరేదైనా వరం కోరుకో అన్నాడు. దానికి ఆ రాక్షసుడు ఇలా పలికాడు. చతురానన, మరణం అనివార్యమైతే యుద్ధ రంగంలో కాని, శస్త్రాస్త్రాల చేత కాని, స్త్రీ పురుషుల్లో ఎవ్వరి చేత కాని, రెండు కాళ్ళు గల ప్రాణిచేత కాని, నాలుగు కాళ్ళు గల జంతువు చేత కాని, పంచభూతాల్లో ఏ ఒక్క దాని చేత కాని మరణం లేకుండా వరం ఇవ్వమని కోరాడు ఆ రాక్షసుడు. తదాస్తు అన్నాడు బ్రహ్మ.
బ్రహ్మదత్త వరగర్వంతో అరుణుడు రాక్షసగణంతో కలిసి దేవలోకాన్ని ఆక్రమించడానికి సంసిద్ధుడయ్యాడు. ముందుగా ఒక దూడను ఇంద్రుడి వద్దకు పంపి యుద్ధానికి సిద్ధపడమని కబురు చేశాడు. దీంతో ఇంద్రుడు భయపడి బ్రహ్మ వద్దకు వెళ్లి మొరపెట్టుకున్నాడు. దాంతో బ్రహ్మ ఇంద్రుణ్ణి వెంట పెట్టుకుని వైకుంఠానికి చేరుకున్నాడు. విష్ణువు బ్రహ్మేంద్రాదులతో కలిసి కైలాసానికి వెళ్ళాడు. ఆ సమయంలో ధ్యానముద్రలో ఉన్నాడు శంకరుడు. అప్పుడు శంకరుడు బ్రహ్మ, విష్ణు, ఇంద్రాది దేవతల మొరవిని ఇలా పలికాడు. ఆ రాక్షసుడు గాయత్రీ జప పరాయణుడు. అతడు గాయత్రీ జపాన్ని మానివేయడమో లేక మర్చిపోవడమో చేస్తే తప్ప అతన్ని వధించడం సాధ్యం కాదని చెప్పాడు. అందుకు తరుణోపాయం కోసం పరాశక్తిని ప్రార్థించాలి అని సూచించాడు శంకరుడు. దీంతో బ్రహ్మేంద్రాది దేవతలు ఈశ్వరుని సూచన మేరకు పరాశక్తిని ఆరాధించారు. మాయోపాయం చేత అరుణుని గాయత్రీ జపం మాన్పించడానికి తగిన ఆలోచన దేవగురువైన బృహస్పతికి వచ్చింది. దీంతో బృహస్పతి ఈ స్ఫురణకు కేవలం దేవీ సంకల్పమే అని గుర్తించి బృహస్పతి అరుణుని వద్దకు వెళ్ళాడు. వచ్చిన బృహస్పతిని చూసి అరుణుడు అతిథి సత్కార్యాలు చేసి ఇలా పలికాడు. మునీంద్ర, నేను రాక్షసుణ్ణి కదా, మీరు దేవగురువులు. దేవతలు నాకు శత్రువులు. నాతో మీకు పని ఏమిటి? మీ రాకకు కారణం ఏమిటి అని అడిగాడు. అప్పుడు బృహస్పతి నవ్వి ఇలా పలికాడు. రాక్షసరాజా, నీవిలా అనడం భావ్యం కాదు. మా ఆరాధ్య దైవమైన గాయత్రీ దేవతను నిరంతరం నీవు ధ్యానిస్తూ ఆమె మంత్రాన్నే జపిస్తున్నావు. మేము జపించే మంత్రాన్నే నువ్వు జపిస్తున్నావు. కనుక అలా చూసుకుంటే మనం మిత్రులమే కాని శత్రులం కాదు అని సమాధానం చెప్పాడు. ఈ మాటలు విన్న అరుణుడికి దురభిమానము, దురహంకారము విజృంభించాయి. తనకు శత్రువులైన దేవతల ఆరాధ్య దైవమైన గాయత్రి తనకు అభిష్టం కాదని పలికి గాయత్రి మంత్రానికి ఉద్వాసన చెప్పాడు. దీంతో వచ్చిన పని ముగిసిందని భావించిన బృహస్పతి అరుణుని వద్ద సెలవు తీసుకున్నాడు. గాయత్రి మంత్రాన్ని మానివేసిన కారణంగా అరుణుడు తేజో విహీనుడు అయిపోయాడు, దుర్బలుడు అయిపోయాడు, ఎందుకు పనికిరాని వాడయ్యాడు. ఆ సమయంలో బృహస్పతితో కలిసి దేవిని ప్రార్థించగా అమ్మవారు వారికి సాక్షాత్కరించింది. వర భయకర శాంత కరుణామృత సాగర నానా భ్రమర సంయుక్త పుష్పమాల విరాజిత అయిన జగన్మాతను చూసి నమో దేవి మహావిద్యే సృష్టి స్థిత్యంతకారిణి నమః కమల పత్రాక్షి సర్వాధారే నమోస్తుతే అని పలు విధాలుగా ఆమెను ప్రార్థించారు.
ఆ దేవి దేవతల బాధలను తీర్చాలని సంకల్పించింది. అంతట పరాశక్తి తన మాయా విలాసం చేత భ్రమరాలను ప్రేరేపించింది. భ్రమరాలు అంటే తుమ్మెదలు. దీంతో కోట్లాదిగా తుమ్మెదలు చెలరేగాయి. భూమి ఆకాశాలను కప్పివేశాయి. రాక్షసుల శరీరాలను ఆక్రమించాయి. చెవుల్లో భరించరాని రొదచేస్తూ ఒకరి మాట ఒకరికి చెప్పడానికి, వినడానికి అవకాశం లేకుండా, కాళ్ళు చేతులు కదిలించే అవకాశం లేకుండా చేశాయి. దేవి ఆజ్ఞానుసారం అలా కోటాను కోట్ల భ్రమరాలు ఒక్కసారిగా విజృంభించి అరుణుని, అతని అనుచర వర్గాన్ని యుద్ధం లేకుండానే శస్త్ర అస్త్రాలతో పని లేకుండా సంహరించాయి. ద్విపాద చతుష్పాద ప్రాణుల వల్ల తనకు మరణం లేకుండా వరం కోరుకున్న ఆ దానవుడు పుష్పది అంటే ఆరు పాదాలు కల తుమ్మెద వల్ల మరణించాడు. తమను కనికరించి రాక్షస బాధను నివృత్తి చేసిన ఆ జగన్మాతను ఆనాటి నుండి దేవతలందరూ భ్రామరీ దేవతగా పూజించి ఆమె అనుగ్రహాన్ని పొందసాగారు. ఈ కథ చెప్పి వ్యాసమహర్షి గాయత్రి మంత్రజప ప్రభావాన్ని వివరించగా జనమేజయుడు గాయత్రి దేవత గురించి ఇంకా వినాలనే ఆసక్తిని వ్యక్తం చేశాడు. అప్పుడు వ్యాసుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. గాయత్రి పరాశక్తి స్వరూపం. ఆమెకు ఐదు ముఖాలు. ఈ ఐదు ముఖాలు సృష్టికి ఆధారమైన పంచభూతాలకు ప్రతీకలు. ఐదు శిరస్సులతో పది చేతులతో ఆ తల్లి ఆశ్రితులకు సకల ఐశ్వర్యాలను, అనంతమైన బుద్ధి శక్తిని ప్రసాదిస్తుంది. గాయత్రి దేవతకే సంధ్యాదేవి అని కూడా పేరు. ప్రాతకాలంలో గాయత్రిగా, మధ్యాహ్నం సావిత్రిగా, సాయంత్రం సరస్వతిగా ఆ శక్తి తన తేజో విశేషం చేత మూడు పేర్లతో మూడు రూపాలతో గోచరిస్తూ ఉంటుంది. గాయత్రి మంత్రానికి నాలుగు పాదాలు, ఒక్కొక్క పాదంలో ఎనిమిది అక్షరాలు. మొదటి మూడు పాదాలు ఋగ్, యజు, సామవేదాల నుండి, నాలుగో పాదం అథర్వణ వేదం నుండి ఉద్భవించాయి. అందువల్లే గాయత్రి దేవతను వేద జననిగా ఆరాధిస్తూ ఉంటారు. మొదటి మూడు పాదాల్లో ఇరవై నాలుగు అక్షరాలతో ఉన్న మంత్రాన్ని ద్విజులు త్రిసంధ్యంలోనూ జపిస్తూ ఉంటారు. ఉదయ సంధ్య నక్షత్రాలు ఆకాశంలో కనిపిస్తూ ఉండగాను, మధ్యాహ్న సంధ్య సూర్యుడు ఆకాశం మధ్యలో ఉండగాను, సాయం సంధ్య సూర్యాస్తమయం కంటే ముందుగాను ఆచరించాలని పెద్దలు చెప్పారు. సర్వసహితమైన వేదమంత్రము ఈ గాయత్రి. ఈ ఉపాసన వల్ల ద్విజులు అనంతమైన సత్ఫలితాలను పొందగలరు. ఈ మంత్రాన్ని దేవాలయంలో, యాగశాలలో, తులసి వృక్ష సమీపంలో, నదీ తీరాల్లో, పుణ్యక్షేత్రాల్లో జపించడం మరింత ఫలప్రదం. ఈ మంత్రాన్ని శ్రద్ధాభక్తులతో జపిస్తే సర్వశక్తులు స్వాధీనమవుతాయి. భూత ప్రేత పిశాచాది దుష్టశక్తులు నశిస్తాయి. సప్తకోటి మహామంత్రాలకు గాయత్రియే మాతృక.
గౌతమ మహర్షి కొన్ని వేల సంవత్సరాలు గాయత్రీమాతను ఉపాసించి దేశంలో అనావృష్టి వల్ల కలిగిన కరువు కాటకాలను నివారింపచేశాడు. ఆమె అనుగ్రహం చేత గౌతమ మహర్షి సమృద్ధిగా అన్నపు రాసులను, షడ్రసోపేతమైన వంటకాలను, నానాలంకార వస్త్ర మాల్య భూషణాలను పొంది ఆశ్రయించిన వారిని ఆదుకుంటూ దేవలోక వంద్యుడయ్యాడు. కనుక జనమేజయ మహారాజా గాయత్రి రూపాన్ని మనసులో భావించిన, ఆమెను పూజించిన, ఆమె మంత్రాన్ని జపించిన సర్వ అరిష్టాలు తొలగి సకల సంపదలు లభిస్తాయి. గాయత్రి మంత్రశక్తిని దుర్వినియోగం పరిచి లోక కంటకుడై ప్రవర్తించిన రాక్షసుడైన అరుణుడు దుర్గతి పాలయ్యాడు. గాయత్రి మంత్రశక్తిని సద్వినియోగం చేసి గౌతముడు దుర్భిక్షాన్ని తొలగించి లోకాన్ని ఆదుకుని లోక పూజ్యుడయ్యాడు. కనుక మంత్రశక్తిని సంపాదించిన వారు దాన్ని సద్వినియోగం చేసి లోకహిత దీక్షతో ప్రవర్తించాలే కాని స్వార్థంతో, అహంకారంతో ఆ శక్తిని దుర్వినియోగం చేయరాదు. ఈ విధంగా వ్యాస మహర్షి జనమేజయునకు గాయత్రి వృత్తాంతాన్ని సవిస్తరంగా అందించాడు. సకల మంత్రాలకు మూలశక్తిగా వేదమాతగా ప్రసిద్ధి పొందిన గాయత్రీదేవి ముక్త విద్రుమ హేమ నీల ధవల కాంతులతో ప్రకాశిస్తూ పంచముఖాలతో దర్శనమిచ్చి సంధ్యావందన అధిష్టాన దేవత. గాయత్రీదేవి మంత్ర ప్రభావం ఎంతో గొప్పది. ప్రతిరోజు త్రికాల సంధ్యావందనం చేసి ఆ గాయత్రీదేవి మంత్రాన్ని వెయ్యి సార్లు ధ్యానిస్తే ఆ తల్లి అనుగ్రహంతో పాటు వాక్శుద్ధి కలుగుతుంది. అంతటి మహత్తర శక్తి కలిగిన గాయత్రీదేవి శరన్నవరాత్రులలో ఐదు ముఖాలతో వరదాభయ హస్తాలతో కమలాసనగా దర్శనమిస్తుంది. గాయత్రి అమ్మవారిని తలుచుకున్నా, ఆమె మంత్రాన్ని జపించినా కూడా బుద్ధి వికసిస్తుందని పెద్దల నమ్మకం. గాయత్రి మంత్రంలో కనిపించే ధియోయోనః ప్రచోదయాత్కి అర్థమిదే. హిందువులు తామర పువ్వులను జ్ఞానానికి చిహ్నంగా భావిస్తారు. అందుకే ఆ జ్ఞానాన్ని అందించే గాయత్రి అమ్మవారికి కూడా తామర పూలంటే చాలా ఇష్టం. దసరా సందర్భంగా గాయత్రీదేవిని పూజించేటప్పుడు ఒక్క తామర పువ్వైనా సమర్పిస్తే అమ్మవారు సంతోషిస్తారు. ఇక అమ్మవారిని ఈరోజు నారింజ రంగు వస్త్రంతో అలంకరించాలి. ఉదయపు సూర్యకిరణాలు నారింజ రంగులో ఉంటాయి. సూర్యుడి వెలుగులాగా గాయత్రీదేవి కూడా జ్ఞానాన్ని ప్రసరిస్తుంది. కాబట్టి నారింజ రంగు బట్టలతో అమ్మవారిని అలంకరించమని పెద్దలు చెబుతారు. ఈరోజు అమ్మవారిని గాయత్రి అష్టోత్తరంతో పూజిస్తే మంచిది. అలా కుదరని పక్షంలో ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్ అనే మంత్రంతో ఆరాధించాలి. అది వీలుకాని పక్షంలో ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః అన్న మంత్రంతో పూజించాలి. పూజ తర్వాత అమ్మవారికి కొబ్బరి అన్నం లేదా పులిహోరను నైవేద్యంగా సమర్పించాలి. ఏదీ కుదరకపోతే రవ్వ కేసరి లేదా ఉత్త పంచదార పెట్టినా కూడా అమ్మవారు తప్పకుండా అనుగ్రహిస్తారు. ఈరోజు అంటే గాయత్రీదేవిని పూజించే రోజున వంకాయలతో వండిన పదార్థాలు తినకూడదు. ఈ రకంగా గాయత్రి అమ్మవారిని పూజిస్తే ఎలాంటి లోటు రాదని శాస్త్రాలు చెబుతున్నాయి. పేదరికం, ఆకలి లాంటి కష్టాలన్నీ ఇట్టే తీరిపోతాయట. పిల్లలు కావాలి అనుకునే వారికి సంతానం, బాధల్లో ఉన్నవారికి మనశ్శాంతి లభించి తీరుతుంది. అన్నిటికీ మించి జీవితంలో ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలనే విచక్షణ ఏర్పడుతుంది. శ్రీశైలంలో నవదుర్గల్లో ఈరోజు బ్రహ్మచారిణీదేవిగా అమ్మవారు దర్శనం ఇస్తారు. బ్రహ్మచారిణి దుర్గాదేవి తెల్లని వస్త్రాలతో ఒక చేతిలో జపమాల, మరో చేతిలో కమండలంతో దర్శనం ఇస్తుంది. నేడు బ్రహ్మచారిణిగా ఉన్న దుర్గాదేవిని బ్రహ్మ ముహూర్తంలో ఉదయాన్నే నిద్రలేచి పవిత్ర స్నానం చేసి ఒక శుభ్రమైన వస్త్రాన్ని పరుచుకుని దానిపై కూర్చుని అమ్మవారిని పూజించాలి. అమ్మవారిని ఈరోజు పూజిస్తే సంతోషం కలుగుతుంది. జీవితంలోని కష్టాలు తొలగిపోతాయి. జీవితంలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మరి ఎంతో విశేషమైన బ్రహ్మచారిణి దుర్గాదేవికి సంబంధించిన ఈ కథను విన్నవారికి అన్నిటా విజయమే చేకూరుతుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సతీదేవి మరణానంతరం హిమాలయాల పుత్రికగా పార్వతీదేవిగా జన్మించింది. ఈ మాత శివయ్యను భర్తగా పొందాలని నారదుని సూచన మేరకు కఠోర తపస్సు చెయ్యాలి అనుకుంది. శివుణ్ణి పెళ్లి చేసుకోవడానికి ముందున్న పార్వతీదేవిని అలంకారాన్ని బ్రహ్మచారిణి అంటారు. నిత్యము శివుణ్ణి పూజిస్తూ తన్నే పెళ్లి చేసుకోవడానికి తపిస్తుంది అమ్మవారు. అయితే ఆమె తల్లిదండ్రులైన మేనకా హిమవంతులు శివుణ్ణి పెళ్లి చేసుకోవాలని అనుకోవడం తప్పు అని, అది జరగని పని అని చెబుతారు. అప్పటికే శివుడు దక్ష ప్రజాపతి కుమార్తె అయిన సతీదేవిని ప్రేమించి వివాహం చేసుకుంటాడు. ఆమెకు ఆహ్వానం లేకుండా పుట్టింటికి వెళ్లడంతో అక్కడ అవమానాన్ని ఎదుర్కొంటుంది సతీదేవి. ఆ అవమాన భారంతో అగ్నిలో దూకుతుంది. సతీ వియోగంతో ఆ మృత శరీరాన్ని అంటిపెట్టుకుని తన కార్యాచరణని పక్కన పెట్టేస్తాడు పరమేశ్వరుడు. దేవతలు ప్రార్థన విన్న శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రంతో ఆ దేహాన్ని ఖండాలుగా చేసి శివుణ్ణి కర్తవ్యోన్ముఖుణ్ణి చేసేస్తాడు. శ్రీ మహావిష్ణువు ఖండించగా సతీదేవి శరీర భాగాలుగా పడిన ప్రదేశాలే శక్తిపీఠాలుగా చెబుతారు. ఈ విషయం మొత్తం పార్వతీదేవికి తెలిసినప్పటికీ ఆమె పట్టు వీడదు. శివుడి కోసం వేల సంవత్సరాలు తపస్సు చేస్తుంది.
అయినా శివుడి మనస్సు కరగదు. శివుడికి భార్య లేదని, తనకు ప్రాణమైన సతీదేవిని తప్ప మరొకరిని వివాహమాడేది లేదని శివుడు భీష్మించుకుని కూర్చున్నాడు. ఈ విషయం తెలిసిన తారకాసురుడు అనే రాక్షసుడు శివుడికి పుట్టే బిడ్డ చేతిలో తప్ప తనకు ఇతరుల వల్ల చావు ఉండకూడదు అని వరాన్ని పొందాడు. ఈ అహంకారం వల్ల దేవతలను నానా హింసలు పెట్టేవాడు. అయితే సతీదేవి పార్వతీదేవిగా జన్మించి శివుడి కోసం తపస్సు చేస్తుంది అని ముందే తెలిసిన దేవతలంతా పార్వతీదేవిపై శివుడికి ప్రేమ కలిగేలా చేయమని మన్మధుణ్ణి కోరతారు. శివుడిపై పూలబాణం వేసి ధ్యాన భంగం కలిగించాలని ప్రయత్నిస్తారు. అలా చేయగా శివుడు మూడో కన్ను తెరిచి మన్మధుణ్ణి భస్మం చేసేస్తాడు. ఇంత జరిగిన తర్వాత కూడా పార్వతీదేవి పట్టు వీడక మరింత ఘోర తపస్సు చేస్తూ ఉంటుంది. ఒకరోజు మధ్యాహ్న సమయంలో పార్వతీదేవి యథోచితంగా నియమనిష్టలతో తపాన్ని ఆచరిస్తూ ఉండగా అక్కడికి ఒక బ్రహ్మచారి వచ్చాడు. సూర్యతేజంతో వెలుగుతున్న అతడు కృష్ణాజినము జపమాల ధరించాడు. త్రిపుండ్రాంకితమైన అతని లలాటాన్ని చూసి సాక్షాత్తు శివయోగిగా భావించిన పార్వతీదేవి నమస్కారం చేయగా అతడు అభీష్ట సిద్ధిరస్తు అని దీవించాడు. కుశల ప్రశ్నలు అడిగాడు. పార్వతి వంక పరిశీలనగా చూసి, అమ్మాయి, ఏదో ఫలాపేక్షతో భీషణ తపాన్ని ఆచరిస్తున్నావు, కానీ దేహం విషయంలో అశ్రద్ధ చేస్తున్నావు. అయినా మేము యోగులము, స్త్రీలతో సంభాషించడమేమిటని ఆశ్చర్యపోతున్నావు కదూ. సంబంధం సాప్తపదీనం అంటారు. నేను ఆ ప్రకారం నీకు ఆప్తుణ్ణి కనుక అడుగుతున్నాను. నీవు చూస్తే మహోన్నత హిమవత్ పర్వత రాజకుమార్తెవు. సౌందర్యం, ఐశ్వర్యం, సౌఖ్యం అన్నీ నీకు అరచేత అమరినవే. ఆశ్చర్యమే మరి అంటూ పలికాడు ఆ బ్రాహ్మణుడు. పార్వతీదేవి ఏమీ మాట్లాడలేదు. మళ్ళీ కొనసాగించాడా బ్రహ్మచారి. సుందరి, పుట్టింట నిన్నెవరూ అవమానించలేదు కదా? అయినా పాము పడగపైన చేతిని ఉంచేవాళ్లుంటారా ఎక్కడైనా? అదీ కాక నీవు పడుతున్న కష్టం చూస్తుంటే తీరని కోరిక ఏదో నిన్ను తీవ్ర అసంతృప్తికి గురిచేస్తున్నట్లే ఉంది. అలాంటి కోరిక ఏమిటై ఉంటుందబ్బా? స్వర్గ సౌఖ్యమై ఉండదు. స్త్రీకి పుట్టింటిని మించిన స్వర్గ సౌఖ్యం ఏమీ ఉండదు. మగని కోసం కాబోలు. అయినా నీవు నారీ శిరోరత్నానివి. రత్నాన్ని వెతుక్కుంటూ ఎవరైనా రావాలి కాని రత్నం ఎవరిని వెతుక్కుంటూ వెళ్తుంది? నిన్ను ఇంతగా కష్టపెట్టినా ఆ కఠినుడు ఎవడు అని పలికాడు అతను.
కాని అమ్మవారు అంటే పార్వతీదేవి ఒక్క పలుక కూడా పలకలేదు. దీంతో అతను చొరవ చేసి ముందుకొచ్చి, ఇదిగో అమ్మాయి, నువ్వు చూస్తే కన్యవు, నేనా బ్రహ్మచారిణి, మనిద్దరికీ సరిజోడు కుదురుతుందనే నమ్మకం. ఏమంటావు? పోనీ నువ్వు ప్రేమించిన వానికైనా తపస్సులో సగభాగం నీకు ఇప్పుడే ఇచ్చేయమన్నా ఇచ్చేస్తాను అని ఆశ చూపించాడు. అతని వైఖరి నచ్చక పార్వతి చెలికత్తె వైపు కనుసైగ చేసి చూసింది. ఆమె వివరంగా పార్వతీదేవి ఎవరికోసం తపస్సు చేస్తుందో చెప్పింది. అంతా విని గట్టిగా నవ్వాడా బ్రహ్మచారి. బేషు, చాలా గొప్ప వరుడి కోసమే తపస్సు చేస్తుంది మీ రాజపుత్రి అని మళ్ళీ పకపకా నవ్వాడు. ఏమీ, శివుడి కంటే ఉత్తమ వరుడున్నాడా అడిగిందా చెలికత్తే. అదలా ఉంచు, ప్రస్తుతం మీ చెలి ఎవరినైతే వరించబూనుకున్నదో అలాంటివాడు ఈ పద్నాలుగు లోకాల్లోనూ ఎక్కడా గాలించినా వెతికినా కనబడడు. ఒంటి నిండా బూడిద, మెడలో ఇంతింత కపాలమాల, వాటిని పెనవేసుకున్న పాముల గోల, కట్టినదేమో జంతు చర్మం, అట్టలు కట్టిన జడలు. ఓహోహో, ఎవరైనా వింటే నవ్విపోతారు. అందచందాల్లో కాని ఐశ్వర్య భాగాల్లో కాని పార్వతీదేవి ఎక్కడా? శ్మశానవాసి సాంబుడెక్కడా? అయినా ఆవిడ కోరుకోదలిస్తే దేవలోకంలో దేవతలు ఎంతమంది లేరు? భూలోకంలో రాజపుత్రులు ఎంతమంది లేరు? పోనీ అవన్నీ వదిలేయి, మీ సఖికి నేను తగనా కాస్త చెప్పి చూడు అన్నాడు బ్రాహ్మణుడు. దీంతో చెలికత్తెకి కూడా కోపం వచ్చింది. అయినా బ్రాహ్మణులపై కోపం తగదని తెలిసిన ఇంగితజ్ఞురాలు కనుక, అయ్యా, తాపసోత్తములకు తగని పలుకులను మీ నోటి వెంట వినాల్సి వస్తున్నందుకు విచారంగా ఉంది. తాము ఎవర్ని కోరుతున్నారో కాస్త ఆలోచించడం మంచిది అన్నది కాస్త కటువుగాని. ఓహో, అదా సంగతి. అమ్మా పార్వతీదేవి చెలి మీ సఖి పర్వతరాజు కూతురని నేను మర్చిపోయాను అనుకున్నావా? ఇలా ఎవరైనా మాట్లాడారంటే ఉరితీయించేస్తారు అంతే కదా అని పలికాడు బ్రాహ్మణుడు. తల పట్టుకుంది చెలికత్తే. అయ్యో, అది కాదయ్యా విప్రకుమారా, ఈమె ఏనాడో పరమశివుని సొత్తైపోయింది. ఇతరులు ఈమెను ఆశించడం మహాపాపం అని పలికింది చెలికత్తే. బాగుందమ్మా ఈ వైనం, మనస్సును పరమశివుడికి అంకితం చేసింది. సరే, ఆయన గారు ఈవిడ మనసును అంగీకరించాలా వద్దా? అతడు అంగీకరిస్తాడో లేదో అని పలకగా చెలికత్తే అతడు అంగీకరిస్తాడో లేదో నీకెందుకయ్యా అని పలికింది. ఓహోహో, అంగీకరించేవాడే అయితే ఇంత జాగు చెయ్యనేలా? నేటికి ఈమె తపస్సు ఆచరించడం మొదలిడి ఎన్నాళ్లు గడిచింది. నిజంగా ఈమెపై ప్రేమే ఉంటే ఈ సుందరి ఈ రీతిన తపస్సు చేయడంలో నలిగిపోతూ ఉంటే చూసి ఓర్చుకోగలడా ఆ శివుడో పాషాణ హృదయుడు, లయకారకుడు? ప్రేమ ఉంటుందని ఎలా భావించగలం? రంగురంగుల వస్త్రాలున్నాయా? కస్తూరి సుగంధికారి లేపనాలున్నాయా?
రత్నాభరణాలు ఉన్నాయా? ముసలెద్దు తప్ప సరైన వాహనమైనా లేదే, అవన్నీ అలా ఉంచు. మీ సఖి శివుణ్ణి పెళ్లాడిందే అనుకో, దగ్గరగా నిలబడ్డప్పుడు ముఖం మీద పాము బుస్సన్న కోసమా ఈ తపస్సంతా అని పెద్ద పెట్టిన నవ్వేస్తూ నోటికొచ్చినట్లా వాగాడతడు. అంతవరకు శాంతంతో ఉన్న పార్వతి ఇంకా సహించలేకపోయింది. చెలి, ఈ శివదూషణ్ణి ఇక భరించడం నా వల్ల కాదు. ఇతడిట్లు శివనింద చేయువాడని తెలియక గౌరవించాను. ఇలాంటి శివద్వేషిని తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళి పొమ్మని చెప్పు అని ముఖం అటు తిప్పుబోయి వెంటనే ఆ బ్రాహ్మణుడు తన నిజరూపంతో మహాశివుడిగా సాక్షాత్కరించాడు. దేవాదిదేవా, ఈ దీనురాలిపై ఇంతకాలానికి తమకు దయ కలగలేదన్నమాట అని గబగబా దగ్గరకొచ్చి నిష్ఠురమాడింది. ప్రేమాస్పదమైన పార్వతి అలకకు చిరునవ్వే శివుని సమాధానం. ఇలా పార్వతీదేవి తపస్సుకు ప్రసన్నుడైన మహాశివుడు ఆమెను వివాహం చేసుకుంటాడు. బ్రహ్మచారిణి సౌభాగ్యవంతురాలిగా మారుతుంది. అలా వేల సంవత్సరాలు తపస్సు చేసిన పార్వతీదేవిని వివాహం చేసుకుని తన శరీరంలో సగభాగాన్ని ఇచ్చి అర్ధనారీశ్వరుడిగా పూజలు అందుకుంటున్నాడు పరమేశ్వరుడు. ఎంతో విశిష్టమైన అమ్మవారికి సంబంధించిన ఈ కథను విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. ఈరోజు బ్రహ్మచారిణి దుర్గాదేవిని మల్లెపూలతో పూజిస్తే చాలా మంచిది. ఈ రోజున అమ్మవారిని పూజించడం వల్ల అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. ఈ రోజు అమ్మవారికి వెండి వస్తువులను సమర్పించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయట. చదువులోనూ అన్ని రంగాల్లోనూ విజయం సాధిస్తారట. ఇలాంటి వారు బ్రహ్మచారిణి దేవితో పాటు సరస్వతీ మాతను కూడా పూజించాలని పండితులు చెబుతున్నారు. ఈరోజు ఏమీ చేయకపోయినా ఉదయం లేదా సాయంత్రం పూట బ్రహ్మచారిణి పూజ చేసేవారు ఓం హ్రీం క్లీం బ్రహ్మచారిణ్యై నమః, ఓం దేవి బ్రహ్మచారిణ్యై నమః, యా దేవీ సర్వభూతేషు బ్రహ్మచారిణి రూపేణ సంస్థిత, నమస్తస్మై నమస్తస్మై నమస్తే నమస్తస్మై నమో నమః. ఈ మంత్రాలను వీలైనన్ని సార్లు పఠిస్తూ అమ్మవారిని ఆరాధిస్తే మీరు కోరుకున్న కోరికలన్నీ తప్పకుండా నెరవేరతాయి. జాతకంలో కుజ దోషంతో బాధపడుతూ ఉంటారో వారు బ్రహ్మచారిణి అమ్మవారిని పూజించడం వల్ల ఆ దోషం నుంచి ఉపశమనాన్ని పొందవచ్చు. అంతేకాదు, మీ జన్మ కుండలిలో అంగారకుడి స్థానం కూడా బలపడి మీకు ఆస్తి సంబంధిత రంగాల్లో విజయం చేకూరుతుంది. అందుకే ఈ పవిత్రమైన రోజున బ్రహ్మచారిణి అమ్మవారిని ఖచ్చితంగా పూజించాలి. ఈరోజు అమ్మవారికి పళ్ళు పువ్వులు నైవేద్యంగా సమర్పించాలి. కుంకుమ పువ్వు పాయసం కలిపిన వంటకాన్ని అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిది. కాబట్టి ఈరోజు ఈ కథలు విన్నవారికి అమ్మ యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఓం శ్రీ మాత్రే నమః.